నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కొంతమంది క్షణికావేశంలో మనం చూసుకుంటే ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. వివరాలేకి వెళితే ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. పెద్దలు అంగీకరించరనే భయంతో క్షణికావేశంలో ఆత్మహత్యకు పాల్పడి రెండు కుటుంబాలలో విషాదం నింపారు. జమ్మికుంట మండలం జిరిగిరి షరీఫ్ రైల్వే స్టేషన్ మరియు పాపయ్యపల్ల గేటు వద్ద శనివారం రాత్రి యువతీ యువకుడు రైలు కింద పడి మృతి చెందిన విషయం తెలిసిందే. ప్రేమ వ్యవహారమే వీరి ఇద్దరి ఆత్మహత్యకు కారణమని చెప్పేసి రైల్వే పోలీసులు తెలిపారు. ఇల్లందుకుంట మండలం రాచపల్లికి చెందిన మినుగు రాహుల్ 18 సంవత్సరాలు ఒక ప్రైవేటు సంస్థలో పనిచేస్తూ ఉన్నాడు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం ఎర్రచింతల్ గ్రామానికి చెందిన గోలేటి శ్వేత 20 సంవత్సరాలు కరీంనగర్లోని ఉమెన్స్ కళాశాలలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. వీరిద్దరికీ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో మనం చూసుకుంటే కొద్ది నెలల క్రితం పరిచయం ఏర్పడగా ప్రేమగా మారింది. ఈ విషయం ఇంట్లో తెలిస్తే పెద్దలు ఎక్కడ అంగీకరించరనే భయంతో గూడ్స్ రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ పెద్దలకు చెప్పకుండా వాళ్ళు ఎలా అంగీకరిస్తారో లేదో తెలియకుండా వీళ్ళే నిర్ణయం తీసుకుని ప్రాణాలు తీసుకున్నారు. పెద్దవారికి భయపడి వీళ్ళు ఇద్దరు చనిపోయారు. పెద్దవాళ్లకు విషయం చెప్పి ఉంటే వాళ్ళు అంగీకరిస్తారా లేదా అన్న విషయం పక్కన పెడితే కానీ చెప్పకుండానే ఇలా చేసుకోవడం చాలా బాధాకరం. ఇక గుంటూరుకు చెందిన సాయి కుమార్, గీతిక అనే జంట ఇన్స్టాలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నెలల వ్యవధిలోనే గీతిక అనుమానాస్పదంగా మరణించింది. భర్త చంపాడని ఆమె యొక్క కుటుంబీకులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో పరిచయాలు ఏర్పరచుకోవడం, ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం, పెళ్లిళ్ళు చేసుకోవడం, ఆ తర్వాత చంపివేయడం, చనిపోవడం వంటి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సోషల్ మీడియా వారే వారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.